అసలు ఏంటండి ప్రేమ అండి, దేవుడి మీద ప్రేమ. అది ఎవరి మీద ప్రేమ? లవ్లీ ఆ పాతకుంటూరు పోయారు వీళ్ళు పరిచర్కి టీం అంతా. లవ్లీ టీం ఆదివారం ఆదివారం పరిచర్కి వెళ్తారు కదండి, కరపత్రాలు పరిచయకి వెళ్తే మొత్తం నలభై మంది రౌండ్ వేసి వీళ్ళకి రౌండ్ వేసి వీళ్ళు నానా విధాలుగా వీళ్ళని బెదిరించారు, అదరా ఇచ్చారు, బెదిరించారు. పైగా ఈ కుంటి పిల్లని తెచ్చారని ఆ పిల్లని కూడా పాపం నానా మాటలు అన్నారంట, లవ్లీని కూడా. నేను అన్నాను, వచ్చిన తర్వాత పాపం దొర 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 దొరలాడుకుంటూ వచ్చారు ఇంటికి. నేనన్నాను లవ్లీతో, లవ్లీ ఈ కష్టాలు ఎందుకులే, కమ్మగా నువ్వు పరిచయం లేదు ఏం లేదు, ఇంటికాడు ఉండు, వచ్చిన వాళ్ళందరికీ ఏదో దేవుని మాటలు చెబుతా ఉండు అన్నా నేను. ఒక్కసారి ఇట్లా లేచి అని లేచి ఇట్టంటుంది, నేను చచ్చిపోయినా పర్వాలేదు దేవుని పనికి వెళ్ళాల్సిందే. ఇంకా నేనేం మాట్లాడాలి, ఇంకేం మాట్లాడేది, సర్లే చచ్చిపోదులే యేసయ్య కోసం. అది గుర్తుపెట్టుకుని రాశా ఈ పాట. ఏ పాట? నిజరక్షకుడ పాట. మళ్ళీ ఒకరోజు వచ్చింది నా దగ్గరికి, నా కోసం నువ్వు పాట రాయి అని అడిగింది. ఏం అడిగిందంటే, నా కోసం పాట రాయి, నా పరిచర్య కోసం పాట రాయి అంటది నన్ను. నాకు అసలు అర్థం కాదు, నాలుగు రోజుల నుండి చెబుతుంది, రోజు వస్తుంది నా కోసం పాట రాయి అంటది, అర్థం కాల. ఏంటంటే అదా ఇదా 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 అదే అని లవ్లీ మా మనసులో మాట అర్థం చేసుకోవడానికి అన్ని రోజులు పట్టింది నాకు, నాలుగైదు రోజులు పట్టింది. మొత్తానికి ఈ పాట రాశాను నేను. స్తోత్రం చెబుతా, హల్లెలూయా. పిల్లరా, మరణమైన భయమే లేదు. మైక్ ఒకటి రోహి అక్కయ్యకి, మైకిల్ సెట్ కుర్రోడా, పాడుకుందాం, పాట పాడదాం. ఉందా పాటల షీట్ ఇచ్చారు మీకు? ఇంకో మైకి పాస్టర్ గారు పడింది అయ్యా. మూడో చరణ
మరణమైన భయమెలదు నాదు
పాడదాం అందరం.
నీ కొరకైనందున జాలిగల నీ రెక్కల నీడ నాకు ఆశ్రయమాయెనే. మరణమైన భయమెలేదు నాదు పరిచర్య నీ కొరకైనందున జాలిగల నీ రెక్కల నీడ నాకు ఆశ్రయమాయె.
నాకు ఆశ్రయమాయనే.
యెహోవా యెహోవా యెహోవా
యెహోవా పాడదాం. యెహోవా యెహోవా నా బలమా, యెహోవా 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 నా జయమా, రాజ్యం శ్రేష్ఠ దేశం జీవ మహిమకు పిలిచావు.
యెహోవా యెహోవా చల నీ చల
రాజ్యం శ్రేష్ఠ దేశం జీవ మహిమను పిలిచావు.
నీ నిజ
రక్షకుడా
యేసయ్యా జీవించెదా నీ కోసమే. నిజ రక్షకుడా యేసయ్యా జీవించెదా నీ కోసమే.
కోరుకున్న
దైవమా ప్రకటించెదను నీ ప్రేమను. కోరు నాకున్నదంత నీకే.
ఇవన్నీ లవ్లీ పదాలు, ఇవన్నీ లవ్లీ మనసులో పదాలు ఇవి. నిజరక్షకుడా జీవించదా నీ కోసం, కోరుకున్న దైవమా ప్రకటించదా నీ ప్రేమ. నా దేహం నీకే, నా ప్రాణాత్మ నీకే, నా బలము నీకే, నాకున్నదంతా నీకే. బలహీన స్థితిలో నేనుండగా నీ దృష్టికి ప్రియమైనందున దయగలిగిన నీ చల్లని చూపులే నాకు బలమై. బలహీనరాలే కానీ దేవునికి ఇష్టమైన బిడ్డ కనుక దేవుడు బలపరుచుడు ఆయన పని కోసం. అది బలహీన స్థితిలో నేనుండగా
నీ దృష్టికి ప్రియమైనందున దయగల నీ చల్లని చూపులే నాకు బలమాయెనుగా. బలహీన స్థితిలో నేనుండగా నీ దృష్టికి ప్రియమైనందున దయగల నీ చల్లని చూపులే నాకు బలమాయెనుగా. యెహోవా, యెహోవా, యెహోవా నా బలమా. యెహోవా, యెహోవా, యెహోవా నా బలమా. నీ అడుగు జాడలో నడువగోరి నీ సొత్తు నేనని అన్నావు. నీ అడుగు జాడలో నడువగోరి నీ సొత్తు నేనని అన్నావు. రక్షకుడా యేసయ్యా జీవించెదా నీ కోసమే. నిజ రక్షకుడా యేసయ్యా జీవించెదా నీ కోసమే.
రైట్, ఆమేన్, హల్లెలూయా. కనుక పిల్లల బలహీనరాలే కానీ చెప్పి లవ్లీ లవ్లీ చాలా స్ట్రాంగ్ మనసు లవ్లీది, చాలా గట్టిది. అంటే దేవుని విషయాల్లో, ఏ విషయాల్లో? దైవిక విషయాల్లో చాలా గట్టిది లవ్లీ. ప్రభుకి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రార్థన చేయటం కానీ గంటల గంటలు ప్రార్థన చేసేది. నాకు తెలిసి మీరు ఎవ్వరు చేయరు లవ్లీ చేసినంత గంటల గంటల ప్రార్థన. రోజు వచ్చింది, మోకరించింది, పదింటికో పదకొండింటికో వచ్చి రెండు మూడు గంటలు ప్రార్థన చేసింది. రెండు మూడు గంటలు నిద్రపోద్దాం అనుకున్నా, ఓ ఓ ఓ ఆ అంటానే ఉంటుంది, మోకరిస్తానే ఉంటుంది, చేతులు చాపుతూ ఉంటుంది, ఆయనకి వెళ్ళి తలకాయ పైకెత్తానే ఉంటుంది, అయ్యా అన్నట్టు. అయ్యా రాదు, మన మాటలు రావు, కానీ ఆ భాషలో ఆమె ప్రార్థన చేసుకుంటూ ఉంటుంది. బలవంతురాలంటే ఏం తిండి కూడా లెక్క, కింద టిఫిన్ పెడతాం లేట్ అయితే నీ టిఫిన్ వద్దు నాకేం వద్దు నేను పోతాను పైకి ఎక్కిద్ది. అంత స్ట్రాంగ్. తిందాం కూర్చుందాం అనుకోదు. ఏదేమైనా బలహీనురాలే కానీ దేవుని కొరకు బలంగా పనిచేయాలని సువార్త పక్షాన్ని పోరాడతా ప్రభులో సాగిపోతూ ఉంది. కనుక మరణమైనా కూడా భయం లేదని ఆ రోజు ఇంకొద్ది బలవంతురాలైంది. చంపేస్తాను చచ్చిపోయినా పర్వాలేదు అందిట్లా. స్తోత్రం చెప్తా, హల్లెలూయా.